నూట అరవై ఏడు నెలలుగా నిరంతరాయంగా దివ్యాంగులకు నిత్యావసర సరుకులు అందిస్తున్న ఏకైక సంస్థ హెల్పింగ్ hands అని ముఖ్య అతిథిగా విచ్చేసిన Srikalahasti డిఎస్పి నరసింహమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ hands సంస్థ నిర్వాహకులు మునీర్ బాషా, న్యాయవాదులు జి రాజేశ్వరరావు, గరికపాటి రమేష్, కంటా ఉదయ్, బాషా ఫరీద్ తదితరులు పాల్గొన్నారు.
చేసిన డిఎస్పి గారికి మన హెల్పింగ్ hands తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఈ నూ ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు కుటుంబ సభ్యులతో కలిసినట్టుగా ఉంటుంది. మునీర్ బాషా మీరందరినీ చూస్తే నాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే స్వార్థం స్వార్థం పెరిగిన రోజులు, నేను నా కుటుంబం బాగుపడితే చాలా అనుకున్న రోజులు ఈ రోజులు. చెయ్యి తీసుకొని జోలో పెట్టుకునే రోజులు, చెయ్యి అండగా ఇచ్చే రోజులు చాలా తక్కువ ఉన్న ఈ రోజుల్లో సుమారు నూట అరవై ఏడు నెలలుగా స్వార్థం లేకుండా ప్రజాసేవ చేయాలి, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి అని ఒక పెద్ద గొప్ప మనసు ఉండడం అనేది నిజంగా మునీర్ బాషా గారికి అలా నాకైతే అసలు ఎలా వచ్చింది ఇలా ఆలోచన, నేను ఎవరిని చూడలేదు నా సర్వీస్ లో.
దివ్యాంగులైన మీరు కూడా తినాలనే ఒక మంచి సంకల్పంతో సంకల్పించిన ముని ఆయురారోగ్యాలు ఇస్తూ ఆ సంస్థలో మమ్మల్ని సభ్యులుగా చేర్చు తల్లి.
ఎవరమ్మా బాగున్నావా? ఎక్కడ మీ ఊరు? ఎక్కడ? పుత్తేదా? ఓకే, తెలుసా ఈయన పెద్ద ఈయన ఇస్తుండేదంతా మునీర్ బాషా గారు. ఈయన ప్రతి నెల ఇస్తున్నాడు, నేను కాదు ఇస్తుంది ఈయన.
మాకే అయ్యగారు ఆయన పరమశివుడు అంటే. మేము తినే ప్రతి ముద్ద ఆయన గుర్తు చేసుకునే
ఇట్లాంటివంతా నాకు తినాలంటే చాలా
ఆయన కుటుంబ సభ్యులందరినీ మీరు దీవించాలా, మీరు ఆయనకు బాగుండాలా, ఆరోగ్యం బాగుండాలని చెప్పి మీరు దీవించాలి మీరు.
తినాలి. అయ్యో మా ఇష్ట కూడా ఆయనే బాగుండాలా.
ఓకే.
ఈరోజు గౌరవనీయులు డిఎస్పి గారికి మా సంస్థ తరపున మా సభ్యుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారికి అంటే సమయం అనుకూల ముందు కూడా ఈ హెల్పింగ్ హ్యాండ్ సంస్థ ప్రారంభించే ముందు ఎవరిని ముందు పెట్టి ఈ సంస్థను ప్రారంభించాలంటే చాలా మంది చెప్పారు. పిలిచి ఐదు మందితో ఈ సంస్థను ప్రారంభించాను. అది వారి మంచి చేతి వాట వల్లే ఈరోజు మనం నూట అరవై అరవై ఏడు నెలలకు మేము హెల్పింగ్ hands చేస్తున్నాము. ముఖ్యమైన విషయం చెప్పేది ఏమిటంటే, ఈ సమాజంలో మనిషి నిర్భయంగా తిరుగుతున్నాడు అంటే దానికి కారణం మన పోలీసే. ఎలా అంటే ఉదాహరణ చెప్తాను ఏంటంటే, ఇప్పుడు మేము పోతున్నాము, దారిలో ఎవరైనా మా మీద దాడి చేసినా మమ్మల్ని ఏమైనా కొట్టినా మాకు ఒక ధైర్యం ఉంటుంది. ఏమంటే పోలీస్ స్టేషన్కి పోతే పోలీసులు మమ్మల్ని సహకరిస్తారు, న్యాయం చేస్తారంటే ఒక ధైర్యం మాకు ఉంటుంది.